భారతదేశ గొప్ప చరిత్ర, సంపదకు ప్రతీకగా నిలుస్తూ ఇలా ఎన్నో అద్భుతాల మధ్య పూరీ కోణార్క్ దేవాలయం ఒక అద్భుతమైన సౌందర్యానికి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీక. ఇది కాకతాళీయంగా ఒక ప్రాచీన కళాఖండం మాత్రమే కాకుండా మన సంస్కృతి మరియు ఆధ్యాత్మికతకు చిరునామాగా కూడా నిలుస్తోంది. ప్రకృతిలోని నైసర్గిక సౌందర్యం మధ్య కోణార్క్ సూర్య దేవాలయం బ్లాక్ పాగోడగా ప్రసిద్ధి పొంది సముద్ర తీరాన వెలసిన ఈ దేవాలయం కేవలం ఒక దేవాలయమే కాకుండా సూర్య భగవానుడి మహిమను వర్ణించే ఒక గొప్ప శిల్పకళా శోభ. ఈ కోణార్క్ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో గంగ వంశాధిపతి నరసింహదేవుడు నిర్మించి సూర్యుడి రథం రూపంలో చెక్కి ఆరు కోణాల రథచక్రాలతో అలంకరించి మన శిల్పకళా సంపదను ప్రపంచానికి చూపించారు. ప్రతి రథచక్రం సమయాన్ని సూచిస్తూ జీవన ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇక్కడి శిల్పాలు, రథ చక్రాలు మరియు సూర్యుడి ప్రతిమలు శిల్పకారుల కృషికి మరియు వారి కళాకౌశలానికి ఉదాహరణగా యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఈ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఒడిషా రాష్ట్రంలోని చారిత్రక ఆభరణంగా నిలిచే కోణార్క్ సూర్యదేవాలయం పూరి నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు, భువనేశ్వర్ నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో వెలసిన ఒక అద్భుత ప్రదేశం. ప్రపంచ ప్రసిద్ధి పొందిన కట్టడాలలో ఈ సూర్యదేవాలయం ప్రత్యేక స్థానం కలిగి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. కోణార్క్ క్షేత్రాన్ని అరుక్షేత్రం లేదా పద్యక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు అద్భుతమైన నిర్మాణంగా వెలుగొందిన ఈ దేవాలయం కొన్నాళ్లపాటు ఇసుక దిబ్బల కింద దాగి గత శతాబ్దపు చివర్లో తన ఘనతను తిరిగి ప్రపంచానికి పరిచయం చేసింది. ఒడిషాలోని నాలుగు ప్రముఖ క్షేత్రాలు పూరి చక్రక్షేత్రం, భువనేశ్వర్ శంఖక్షేత్రం, జయపూర్ గదాక్షేత్రం మరియు కోణార్క్ అరుక్షేత్రం. వీటిని శ్రీ మహావిష్ణువు తన నాలుగు హస్తాల్లో ధరించిన ఆభరణాలకు ప్రతీకలుగా భావిస్తారు. ఈ దేవాలయాల విశిష్టత ఒడిషా రాష్ట్రాన్ని విష్ణుమూర్తి అవతార ప్రదేశంగా నిలబెట్టింది. కోణార్క్ క్షేత్రం ఆధ్యాత్మికత, శిల్పకళా ప్రతిభ మరియు చరిత్రను ఒకే చోట అనుభవించే అవకాశాన్ని కల్పిస్తుంది. కోణార్క్ సూర్యదేవాలయం అనేది సముద్ర తీరానికి ఆనుకుని నల్ల గ్రానైట్ రాళ్లతో పదమూడవ శతాబ్దంలో నిర్మించబడిన అద్భుత ఆధ్యాత్మిక కట్టడం. తూర్పుగాంగ వంశాధిపతి నరసింహదేవుడు పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల అరవై నాలుగు నిర్మించిన ఈ ఆలయం సూర్యభగవానుని రథం ఆకారంలో అతిశయమైన శిల్పకళా నైపుణ్యంతో అలంకరించబడింది. ఏడు బలమైన అశ్వాలు, పన్నెండు జతల అలంకృత చక్రాలతో రథం రూపంలో నిర్మించబడిన ఈ ఆలయం సూర్యుడి గమనాన్ని ప్రతిబింబిస్తూ ప్రతి చక్రం పన్నెండు నెలలు రాసులను సూచిస్తూ ఆకర్షణీయంగా రూపొందించబడింది.
స్త్రీమూర్తుల నృత్యభంగిమలు, శిల్పాల హృదయ శోభతో పన్నెండు సంవత్సరాల కృషితో రూపుదిద్దుకున్న ఈ ఆలయం సూర్యుడి గమనానికి అనుగుణంగా నిర్మాణ శైలి చూసి ప్రపంచ అద్భుతాలలో ఒకటిగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఒక శిల్ప సౌందర్యానికి వెలకట్టలేని కీర్తి. సాంబుడు శ్రీకృష్ణుడు జాంబవతి ద్వారా పొందిన కుమారుడు, తన అందగాడు రూపంతో గర్వంతో ఉండేవాడు. అయితే ఆ గర్వం నాశనానికి దారితీసింది. దేవఋషి నారద మహర్షిని అవమానపర్చిన సాంబుడు నారదుని అంగీకారంతో అసభ్య ప్రవర్తన చేయగా, ఆ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాంబుని కుష్టువాడయ్యేలా శపించాడు. శాప విమోచనానికి మార్గం కోరినప్పుడు శ్రీకృష్ణుడు సూర్యభగవానుని ఆరాధన చేయమని సూచించాడు. ఆ ప్రకారం సాంబుడు అర్యక్షేత్రానికి వచ్చి చంద్రభాగ నదిలో ప్రతిరోజూ స్నానం చేసి సూర్యనారాయణుడిని తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు నది నీటిలో సూర్యుడి విగ్రహం కనిపించగా దానిని తీసుకుని ప్రస్తుతం కోణార్క్ సూర్యదేవాలయం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించాడు. సాంబుడి తపస్సు, నిష్ఠతో కుష్టు వ్యాధి నుంచి విముక్తి పొందిన ఈ కథ ఆధ్యాత్మికత, పరివర్తనకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, మన దైనందిన జీవనంలో వినయానికి, నిబద్ధతకు ప్రభావవంతమైన పాఠం. కోణార్క్ సూర్యదేవాలయానికి వెనుక ఒక పురాణగాథ ఉంది. ఒకప్పుడు సూర్యభగవానుడు అర్కుడు అనే రాక్షసుని ఈ ప్రాంతంలో సంహరించాడట. అందుకే ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చిందని కొందరి అభిప్రాయం. మరోవైపు ఒడిశాలోని ఐదు పవిత్ర క్షేత్రాలలో ఒకటైన ఈ స్థలం సూర్యభగవానుడు వెలసిన దిశ కోణం లో ఉందని, అందుకే దీనికి కోణార్క్ అని పేరు వచ్చిందని మరికొందరు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఆలయం గోడల బయటి భాగం మాత్రమే చూడగలుగుతున్నాం, ఎందుకంటే గర్భగుడికి వెళ్లే మార్గం పూర్తిగా మూసివేశారు. ఆలయంలో ఎప్పట్లో సూర్యభగవానుడు ఏడుగుర్రాలు లాగుతున్న రథం మధ్యలో ఉద్భవించిన విగ్రహం ఉండేదట. నూట తొంభై రెండు అడుగుల ఎత్తుగల ఈ అద్భుత ఆలయం బయట గోడలపై చెక్కబడిన శిల్పాలతోనే పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఈ శిల్పాలు మన ప్రాచీన కళా చాతుర్యానికి అజరామరం విన్నపంగా నిలుస్తాయి. ఈ ప్రదేశం సూర్యుడి తేజస్సు, భారతీయ ఆధ్యాత్మికత, శిల్పకళా వైభవం ఏకకాలంలో ప్రతిఫలించే ఒక అద్భుత క్షేత్రం. కోణార్క్ సూర్యదేవాలయం స్వయంగా ఒక రథం ఆకారంలో నిర్మించబడిన ఆధ్యాత్మిక అద్భుతం. సూర్యుడి రథం ఏకచక్రం కలిగిందని చెబుతారు. కాని ఇంత భారీ కట్టడం ఒకే చక్రంపై నిలబెట్టడం అసాధ్యమైనందున చుట్టూ ఇరవై నాలుగు చక్రాలు ప్రతిష్ఠించారు. ఈ చక్రాలు కాల చక్రాన్ని సూచిస్తూ సూర్యుడి శక్తిని ప్రతిబింబిస్తాయి. దేవాలయ శిఖరంపై చెక్కబడ్డ పద్మం, కలసం అలంకారాలతో అద్భుతంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఖజురాహో శైలిలో శృంగార రసభరిత శిల్పాలు ఇక్కడ కూడా విశేష ఆకర్షణగా నిలుస్తాయి. ఈ ఆలయ సముద్రతీరానికి అనుకుని బంగారపు ఇసుక తీర ప్రాంతం ఆహ్లాదకర దృశ్యాలను అందిస్తుంది.
ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ సప్తమి రోజున రథ సప్తమి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. వీటి కోసం ప్రపంచ నలుమూలల నుండి వేలాదిగా భక్తులు తరలివస్తారు. ఆధ్యాత్మికత, శిల్పకళా వైభవం మరియు ప్రకృతి సౌందర్యం అంతా ఒకే చోట లభించే ఈ ఆలయం సూర్య భగవానుని మహత్తుని ప్రతిఫలించే చిరస్మరణీయ క్షేత్రం.